ఏంటి ఒక చేతబడేసిన ముగ్గు చూపిస్తుంది అనుకుంటున్నారా? చేతబడేసిన ముగ్గు కాదు, నేనే వేశాను కష్టపడి మరి. నాకు అసలు ముగ్గులు వేయడం రాదు, కానీ కష్టపడి నేర్చుకొని మరీ వేశాను. ఇంకా ఎలా అంటే ఫస్ట్ ఒకసారి వేశాను, అది మంచిగా రాలేదని తుడిపేసి మళ్ళీ నేర్చుకొని ప్రాక్టీస్ చేసి నెంబర్ ఆఫ్ టైమ్స్ మళ్ళీ చాక్ పీస్తో అప్పుడు వేసాను. ఏం లేదు, టూ మినిట్స్లో వర్షం పడి మొత్తం పోయింది. వానదేవుడు కూడా కరుణించలేదు నా కష్టానికి. అలా ఉంటుంది మన దరిద్రం. ఓకే, అందరికీ మర్చిపోయాను, అసలు ఎలా ఉన్నారు, వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరికీ to belated happy Vinayaka Chavithi. మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ చాలా డేస్కే పోస్ట్ చేస్తున్నా కదా వీడియో, ఎందుకంటే నిమజ్జనం ప్లస్ ఈ వీడియో రెండు కలిపి ఒకేసారి పోస్ట్ చేద్దాము, ఇంకా అన్ని వీడియోస్ ఎందుకులే అని ఒకే వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ స్టార్టింగ్లో చూసుంటారు కదా, అది వినాయకుడిని welcome చేస్తూ తీసుకొచ్చారు. Twenty sixth twenty seventh Vinayaka Chavithi కాబట్టి ఇంకా ఊర్లోకి అలా తీన్మార్తో వినాయకుడిని తీసుకువెళ్తారు. ఇంకా వినాయక చవితి రోజు అయినా ముందు రోజు అయినా లేకపోతే ఫిఫ్త్ డే అయితే కన్ఫామ్గా మా విలేజ్లో అయితే వర్షం పడిద్ది. ఫస్ట్ డే ఆర్ ముందు రోజు నాకు వర్షం పడినప్పుడు వినాయకుడు కైలాసం నుంచి వర్షం రూపంలో భూమి మీదకి వస్తున్నారేమో అనిపించిద్ది. ఫిఫ్త్ డే మా ఊర్లో నిమజ్జనం చేస్తారు, ఖచ్చితంగా వర్షం పడిద్ది. లాస్ట్ మినిట్లో ఊరేగింపు మొత్తం అయిపోయే టైంలో అప్పుడు అనిపించిద్ది వర్షం రూపంలో మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోతున్నారేమో వినాయకుడు అనిపించిద్ది. మీకు కూడా అలానే అనిపించిద్దా? నేనైతే వినాయకుడికి గరిక అండ్ యాలకుల మాల ఇవన్నీ పెట్టాను. నేను ఇక్కడ పూజ చేస్తుంది కరెక్టో రైటో నాకు తెలియదు, నాకు వచ్చినలాగా చేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళారు, నేను అమ్మమ్మ మాత్రమే పూజ చేస్తున్నాము. అమ్మమ్మ ఏమో పిండి వంటలు ఉంటాయి కదా దేవుడికి నైవేద్యాలు అవన్నీ చేస్తుంది, నేనేమో పూజ చేస్తున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి two thirty two two thirty two అలా అయిపోయింది అసలు టైం. ఇంకా నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతాను వినాయక చవితికి అంటే మా ఊరు పండక్కి, జయంతికి. అసలు ఇంకా చాలా బాగా చేస్తారు. ఈ వీడియో తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డెఫినెట్గా చాలా అంటే చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అంత బాగా చేస్తారు. అసలు ఎలా ఉంటుంది పల్లెటూరుల్లో అని నేను అంత ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతానంటే ఇంక మీరే ఊహించుకుని ఎంత బాగా చేస్తారో అనేది. ఇంకా మా ఊరు మా ఇంటి దగ్గర పెట్టిన బొమ్మని ఇవన్నీ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూసేయండి.
దేవుడికి నైవేద్యం పెట్టే గారెలు లేకపోతే దద్దోజనం ఇంకా గుగ్గిళ్ళు చాలామంది ఉల్లిపాయ కలిపి తాలింపులాగా వేసి దేవుడికి నైవేద్యం పెడతారు కదా. అసలుకి ఉల్లిపాయ అనేది నాన్ వెజ్తో సమానం అంట. అసలు దేవుడు నైవేద్యం పెట్టే వాటిలో ఉల్లిపాయ అనేది యూజ్ చేయకూడదంట. ఎందుకంటే రాక్షసులు చంపబడతారు కదా, అక్కడ బ్లడ్ అనేది పడిపోతుంది కదా ఆ ప్లేస్లో. ఆ ప్లేస్లో ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ అనేవి రెండు మొలుస్తున్నాయంట. ఇంకా అందుకని వాటిని నాన్ వెజ్తో సమానం అని అంటారు. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను కూడా ఎక్కడో చూశాను కామెంట్లో ఎవరో పెడితే, అందుకని చెప్తున్నాను. ఎవరైనా అలా చేస్తున్నారేమో.